భూముల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. దీంతో భూముల తగాదాలు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి. వీటికి అసలైన పరిష్కార మార్గం భూముల సర్వే. మరి ఈ సర్వే చట్టాలు ఏం చెబుతున్నాయి? దీంతో పాటు భూ ఆక్రమణ చట్టంలో ఎలాంటి మార్పులు వస్తే బాగుంటుందో నిపుణుల సలహాలను తెలుసుకుందాం.
భూములని కొలవాలి, ఆ భూములకు రికార్డులు తయారు చేయాలనేది రాచరిక వ్యవస్థ నుంచి వచ్చింది. ఎందుకంటే రాజుకి పన్ను కావాలి అంటే భూమి పన్ను ప్రధానం, భూమి శిస్తు. భూమి శిస్తు వసూలు చేయాలంటే ఎవరి దగ్గర ఎంత భూమి ఉందో తెలవాలి. ఎవరి దగ్గర ఎంత భూమి ఉంది, ఎంత శిస్తు వసూలు చేయాలో తెలవాలంటే భూమికి ఒక పటాలు ఉండాలి, ఆ భూమి ఎవరో ఒక పేరుతో రికార్డ్ చేయాలి. అట్లా కొలవడానికి కోసం చాలా పద్ధతులు అవలంబించారు, చాలా రీతులు వచ్చినాయి. మొట్టమొదటిసారిగా ఇప్పుడు ఈ రోజున తెలంగాణలో ఆంధ్రలో కానీ అమలు ఉన్న చట్టం ఏంటంటే 1923లో చేసుకున్న సర్వే అండ్ బౌండరీస్ యాక్ట్, భూమి హద్దులు మరియు కొలతల చట్టం పేరుతోటి వచ్చింది. ఈ రోజున మనం చూసే పటాలు కానీ, గ్రామ నక్ష, గ్రామ పటం కానీ, ఎఫ్ఎంబి లేదా టీపన్ అంటాం, తెలంగాణలో టీపను, ఆంధ్రాలో ఎఫ్ఎంబి అంటాం, ఇవన్నీ కూడా సర్వే బౌండరీ చట్ట ప్రకారం జరుగుతున్నాయి. కానీ తెలంగాణ ప్రాంతంలో ఈ 1923లో వచ్చిన సర్వే బౌండరీస్ యాక్ట్ 1956 తర్వాత అమల్లోకి వచ్చింది తెలంగాణలో. ఎందుకంటే అది మద్రాస్ ప్రెసిడెన్సీలో చేసిన చట్టం, ఆంధ్ర ప్రాంతానికే పరిమితమైన చట్టం. మరి తెలంగాణలో 1957లో అప్పటి వరకు కూడా, అంటే తెలంగాణ ఆంధ్రాలో మెర్జ్ అయ్యేంత వరకు ఏ చట్టం అమల్లో ఉంది అంటే 1907లోనే తెలంగాణలో తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ యాక్ట్ అని ఒకటి ఉండేది. అందులో ఒక ప్రత్యేకమైన చాప్టరు సర్వే బౌండరీస్ గురించి ఉంది. తెలంగాణలోనేమో అంటే ఉమ్మడి రాష్ట్రంలో కలిసేంత వరకు తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ యాక్ట్లోని నియమాలు అమల్లో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే 1923లో వచ్చిన చట్టం అమల్లో ఉంది. ఈ చట్టం గురించి రైతులకు 2-3 విషయాలు తెలిస్తే సరిపోతుంది. ఒకటి, తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా సర్వే, కొలతలు, గెట్టు తగాదాలు, సబ్ డివిజన్లు ఇవన్నీ కూడా ఈ చట్ట ప్రకారమే జరుగుతాయి. రెండోది, ఈ సర్వే బౌండరీస్ యాక్ట్ కింద సర్వే చేయటం కోసం మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అధికార యంత్రాంగం ఉంది. మండల surveyor, divisional surveyor, AD survey land records జిల్లా స్థాయిలో, డైరెక్టర్ సర్వే సెటిల్మెంట్ రాష్ట్ర స్థాయిలో. ఈ సర్వే కోసం దరఖాస్తు పెట్టుకోవడానికి ఒక పద్ధతి ఉంది. దానికి ఆన్లైన్లో కనుక మనం చలాన్ కడితే సర్వే బౌండరీస్ యాక్ట్ ప్రకారం తహసీల్దార్ కానీ, ఆర్డీఓ కానీ, జాయింట్ కలెక్టర్ కానీ ఆదేశాల మేరకు ఇప్పుడు నేను చెప్పిన 4 అంచెల వ్యవస్థలో ఎవరో ఒకరోజు సర్వే చేసి భూమి సర్వే నెంబర్ హద్దులు చూపిస్తారు. దాంతోపాటుగా ఒకటే సర్వే నెంబర్లో ఇద్దరికంటే భూమి ఎక్కువ ఉండి అమ్మకాలు కొనుగోలు వల్ల సబ్ డివిజన్ చేయాల్సి వస్తే సబ్ డివిజన్ చేసే అధికారం కూడా ఈ చట్టం కింద ఉంది.